Hello hi, group two mains రాసే మిత్రులందరికీ స్వాగతం. ప్రిపరేషన్ అత్యంత సమర్థవంతంగా కొనసాగుతున్నట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. మీకు అందరికీ తెలిసిందే ఒక కీలకమైనటువంటి అంశం ఏమిటది అన్నది. ఈ సిలబస్ అంతటిని ఓ చోట కోఆర్డినేట్ చేసుకుని వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి అంశాన్ని వీడియోలో చూద్దాం. ముఖ్యంగా APPSC క్వశ్చన్స్ ఎలా ఇవ్వబోతుంది, ఎలా ఇస్తే మీరు ఆన్సర్ చేయాలి, ఈజీ ప్రశ్న ఎలా ఆన్సర్ చేయాలి, కష్టమైన దాన్ని ఎలా ఆన్సర్ చేయాలి, అసలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇవి ఈ వీడియోలో మంచి క్వశ్చన్స్ ద్వారా నేను మీకు చెప్పబోతున్నాను మిత్రులారా. స్క్రీన్ చూడండి, క్వశ్చన్ చూడండి. ఆంధ్ర పదము జాతి పరంగా వాడబడింది, స్టేట్మెంట్ ఏ. ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడంటేనండి, సరైనవి ఏవి అన్నాడు, అంటే రైట్ స్టేట్మెంట్స్ వాడమన్నాడు. ఇక్కడ చూడండి, ఆంధ్ర పదము జాతి పరంగా వాడబడింది. ఎస్, ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, చాలా కీలకమైంది ఇది. ఫస్ట్ చాప్టర్కు ముందే ఇది మీకు వస్తుంది. ఎప్పుడు భాషాపరంగానే అడగడు, జాతి పరంగానే. అందేమది నీది ఏ జాతి, ఆంధ్ర జాతి అని మనకు సినిమాల్లో కూడా గంభీరంగా చెప్తుంటారే, అది ఇది. నెక్స్ట్, తెలుగు ఆంధ్ర పదాలు కాకతీయుల కాలము నుండి పర్యాయ పదాలుగా వాడుతున్నారు. ఇది రైటా మిత్రులారా? రాంగ్. కారణం ఏంటంటే నన్నయ్య కాలము నుంచేనే, సారీ నన్నయ్య కాలము నుంచేనే దీన్ని పర్యాయ పదాలుగా వాడుతున్నారు. అంటే తూర్పు చాళుక్యుల కాలము నుండి. ఇది చాలా ఇంపార్టెంట్. అందుకనే తెలుగు ప్రజలన్నా ఆంధ్ర ప్రజలన్నా మనకు ఒకటే అనేది అది మనకి ఇంపార్టెంట్. సో అది రాంగ్. నెక్స్ట్, చాణూరుడు ఆంధ్రుడు అని మత్స్య పురాణములో చెప్పబడినది. Wrong. Very very important bit. ఇది సింగిల్గా కూడా అడిగే అవకాశం. చాణూరుడు అనేవాడు ఎవడు? కరూస దేశరాజైన చాణూరుడు కృష్ణుడిని మల్ల యుద్ధంలో ఓడించడానికి ప్రయత్నించి చంపబడ్డాడని చెప్పబడింది. ఎందులో చెప్పబడినది? హరివంశ పురాణము. ఇందులో చెప్పబడినది హరివంశ పురాణము. కాబట్టి ఇప్పుడు ఏవేవి రాంగ్ అయ్యాయండి? బి మరియు సి రాంగ్. అంటే ఏ ఒకటే సరైంది. ఆన్సర్ నాలుగు సరి అయినది. ఆన్సర్ నాలుగు సరి అయినది. నెక్స్ట్ మిత్రులారా, బ్రాహ్మణులకు భూదానాలను చేసే సంప్రదాయాన్ని ప్రారంభించిన శాతవాహనుడు ఎవరు? భూదానాలంటే ఏమిటి మిత్రులారా? ల్యాండ్ గ్రాంట్స్ అంటారు. ఈ ల్యాండ్ గ్రాంట్స్ ఇచ్చినటువంటి ప్రారంభించిన శాతవాహనుడు ఎవరు? అందరికీ ఆన్సర్ ఏంటంటే గౌతమిపుత్ర శాతకర్ణి అంటారు. రాంగ్ అండి, అది మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణి రాయ్. ఎందుకు మొదటి శాతకర్ణి?
శాతవాహన రాజుల్లో మనకి అప్రతిహత చక్ర దక్షిణాపథపతిగా పేరుగాంచినటువంటి మొదటి శాతకర్ణి ఒక గొప్ప శాతవాహన పాలకుడు, మొదటి పాలకులో గొప్పవాడుగా పేరుగాంచడు అని చదువుతారు. కానీ మొదటి శాతకర్ణి చదివినప్పుడు మీరు మళ్ళీ నానాఘాట శాసనము, నాగానికి I'm not interested those kind of సొల్లు బిట్స్ ఏం కావాలా మీకు? మొదటి శాతకర్ణి ఎవరెవరిని ఓడించాడు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బిట్ అడిగే అవకాశం ఉంది. ఎవరెవరిని ఓడించాడు, ఎట్లా అది ఇంపార్టెంట్ మీకు? కళింగరాజు ఖారవేలుని ఓడించాడు, మాల్వా పాలకులు ఓడించాడు, డెమిట్రియస్ అనేటువంటి వాడిని కూడా ఓడించాడు. ఇది ముగ్గురిని. ఆ తర్వాత కళింగ పాలకుడైన ఖారవేలు చేతిలో ఒకసారి ఓడాడు, అది వేరే విషయం. ఇతను ఓడించిన ముగ్గురు అది బాగా గుర్తుపెట్టుకోవాలా, అర్థమవుతుందా? మొదటి శాతకర్ణి చదివేటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలా మిత్రులారా. నెక్స్ట్ మీట్లో ఆలోచన చేసే ముందు నెక్స్ట్ చూడండి, ఒక్క సెకండ్ నేను మీతో మాట్లాడుతున్నా. మీరందరూ కూడా చాలా అద్భుతంగా చదువుతున్నారు. అందుకనే మనం ఎనభై మూల గ్రంథాల నుండి సేకరించి మొత్తం సిలబస్ మీకు అందరికీ తెలుసు. ట్వంటీ యూనిట్స్ ఉంటాయి. ట్వంటీ యూనిట్స్ని దేశంలో తొలిసారిగా నూట అరవై భాగాలు చేసాం. ఎక్కడ బిట్టుపడుతుందో ఎక్కడ బిట్టుపడదో ముప్పై సంవత్సరాల పరిశోధన అనుభవం మిత్రులారా. మీరు ఒకసారి గమనించండి, చిన్న టాపిక్లోని ట్వంటీ కొత్త బిట్స్, బేసిక్స్ ఉండవు, రిపీటెడ్ ఉండవు, ఓల్డ్ ఉండవు. మీరు సరిగ్గా ప్రిపరేషన్ కాలేదని భావించినా, ప్రిపరేషన్ పైన కమాండ్ లేదని భావించినా, వివిధ కారణాల రీత్యా ప్రిపరేషన్ ఇప్పుడు ప్రారంభించినా, ఒక వారం రోజుల్లో ఇప్పుడు ఇప్పుడు ప్రారంభించాలు కూడా ఉన్నారు, ప్రారంభించిన అందరినీ ఈ టెస్ట్ సిరీస్ మూడు అటెంప్ట్స్ ఇస్తున్న ఒక్కసారి చూసుకొని చదువుకొని వెళ్తే మీరు గ్రూప్ టూలో గట్టిగా కూడా విజయాన్ని సాధిస్తారు. అది ఇది చేయబడింది మిత్రులారా. నేను మళ్ళీ అన్ని చూపించే ప్రయత్నం చేయ చేయను. ఈ పుస్తకాలు మీరు గమనిస్తారు, సెట్ సెట్ అంతా కూడా ఇందులో ఉన్నటువంటి యొక్క సమాచారాన్ని అంతా డంపులో చేసి మీకు అందించడం జరుగుతుంది మిత్రులారా. ఇందుకోసం మీరు ఇది చాలా ఆసక్తికరమైంది. ఎనభై గ్రంథాలు మీరు చదవలేరు, చదవాలన్నా మీకు ఆ గ్రంథాలు దొరకవు, పది సంవత్సరాల సమయం పడుతుంది. అట్లా కాకుండా ఎక్కడ బిట్టుపడుతుందో ఎక్కడ పడదో ఆలోచించి పరిశోధించి తరచి తరచి సోదలేకుండా సూటిగా స్పష్టంగా తయారు చేయబడిన మరియు రీసెంట్ అప్డేట్స్తో ఇది చేయవచ్చు. ఇందులో మీరు ఎలా చేస్తారంటే మిత్రులారా, ఫిఫ్టీన్ డేస్లో మీరు కవర్ చేసేసుకునే విధంగా కూడా మీరు చేయవచ్చు. కొందరు టెన్ డేస్లో కావాలంటే కవర్ చేసుకోవచ్చు, ఫైనల్గా సిక్స్ డేస్లో కూడా కవర్ చేసుకోవచ్చు. ఈ మూడు రకాలుగా మీరు ఎంపిక చేసుకుని కవర్ చేసుకుని విజయాన్ని సాధిస్తారని ఆశిస్తూ ఉండా. ఇదో ఇందులో సిక్స్టీ ఫైవ్ పేజెస్ డెమో పెడతారు. ఈ వాట్సాప్ నెంబర్కి రిక్వెస్ట్ పెట్టండి. శ్రీ మేఘన థింక్ టాక్ అప్పుడు డౌన్లోడ్ చేసి న్యూ అనే చోట డెమో టెస్ట్ ఉంటాయి, రాయండి. అక్కడి నుంచి మీరు ముందుకెళ్తారు. ఇంకేదైనా డౌట్ ఉంటే, ఆందోళన ఉంటే, గుర్తుకు రాలేదని ఉంటే శ్రీ మేఘన థింక్ ట్యాంక్ విద్యార్థులకు స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నా, నన్ను సంప్రదించండి. నా సమయాన్ని బట్టి మీకు గైడెన్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ లేకుండా వెళ్తున్నాం, తొక్క తీద్దాం.
మొదటి మాధవవర్మ కాలంలో విష్ణుకుండిన రాజ్యం గుండ్లకమ్మ తీరం వరకు విస్తరించింది. ఈ బిట్ ఎందుకు అడిగాడో తెలుసా? విష్ణుకుండిన ఈ పదానికి అర్థం ఏంటయ్యా? వినుకొండ తెలుసు కదా, ఆ వినుకొండే సంస్కృతం లేక మారి విష్ణుకుండినగా మారింది అని చరిత్రకారులు తేల్చి స్పష్టంగా చెప్పినది. మరి ఆ వినుకొండ గుంటూరు జిల్లా కదా, మరి గుండ్లకమ్మ తీరం వరకు విస్తరించిందని పేపర్ సెట్టర్ ఎందుకు అడిగాడో? పేపర్ సెట్ అంటే శ్రీమేఘన థింక్ ట్యాంక్ టీము, ఆ టీంలో నా సబ్జెక్ట్ వేపించి కాబట్టి నేను ఇంకా మొదటి స్థానంలో ఉంటా. ఎందుకు అడిగారు? ఎందుకంటే మొట్టమొదట వాళ్ళు అంతవరకు ఇవ్వలేదన్నమాట మిత్రులారా. అందువల్ల ఇది రాంగ్ అవుతుందని ఫస్ట్ గమనించాలా. త్రికూట మలయాధిపతిగా రెండవ వాదం రెండవ మాధవరంకు పేరు, ఇది అందరికీ తెలుసు. దేవాది దేవా త్రికూట మలయాధిపతిగా రెండవ మాధవవర్మ పేరుగాంచారు. సో కా ఆన్సర్ ఏమిటి? ఏ మాత్రమే, అంటే ఒకటి ఆన్సర్. సరే సరే ఏమనిచ్చాడు? ఏది సరైనవి? సో మనకి ఇందులో ఏది సరైనవి అంటే సో మీకు ఆన్సర్ ఏంటి? బి మాత్రమే. రెండోది ఆన్సర్ బి మాత్రమే. అర్థమైందా మిత్రులారా? రెండవ మాధవవర్మను మీరు చాలా బాగా చదవాలా, ఎందుకంటే అతని కాలంలోనే బౌద్ధము వెనక్కి హైందవీకరణ జరిగింది, అమరేశ్వరాలయం అనేటువంటిది రూపుదిద్దుకుంది, ఉండవల్లి గుహల గురించి మీరు స్పష్టంగా చదువుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా అతని కాలంలో జరిగినటువంటి బౌద్ధ హిందూ సంఘర్షణ, బ్రాహ్మణులకు మధ్య సంఘర్షణ, అది అందులో వచ్చినటువంటి గ్రంథం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అవుతాయి మిత్రులారా. రైట్, నేను ఇంకా బాగా అద్భుతంగా చెప్తాను, కానీ వీడియో లెంత్ అయిపోతుంది, లేదంటే తొక్క తీసి నారా తీసి మీకు సులభంగా బిట్టు తెప్పించే ప్రక్రియను ఖచ్చితంగా చేపడతాం మిత్రులారా. నెక్స్ట్ క్వశ్చన్, రెడ్డిరాజు పెదకోమటి వేమారెడ్డికి బహమనీ సుల్తాన్లతో మైత్రి కలిసి రాలేదు. ఇలాంటి కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. చేస్తేనే మీరు సెవెంటీ ప్లస్ దాటుతారో, లేకపోతే దాటే అవకాశం లేదు మిత్రులారా. రెడ్డిరాజు పెదకోమటి వేమారెడ్డికి బహమనీ సుల్తాన్లతో మైత్రి కలిసి వచ్చిందయ్యా, కాబట్టి ఆ స్టేట్మెంట్ రాంగ్ అనమాట. కలిసి రాలేదని ఇచ్చిన స్టేట్మెంట్ రాంగ్. Why because కలిసి వచ్చింది. తాజుద్దీన్ ఫిరోజ్ షా బహమనీ సుల్తాన్, ఈ తాజుద్దీన్ ఫిరోజ్ షా అనేటువంటి అతనితో ఈ పెదకోమటి వేమారెడ్డికి కుదిరిన మైత్రి వల్ల రెడ్డి రాజులు గొప్పగా పరిపాలించగలిగారు. నేను కూడా తాజుద్దీన్ ఫిరోజ్ షాతో చాలాసార్లు మాట్లాడాను పెదకోమటి వేమారెడ్డి విషయమై. ఎవరిని నేను, అది కూడా మంచి బిట్. రైట్. సంతాన సాగరం అనే శాసనాన్ని అనపోతారెడ్డి ఆస్థానకి బాల సరస్వతి రచించారు. సంతాన సాగరం శాసనం రెడ్డి రాజుల కాలంలో చాలా గొప్పది. ఇది కూడా రాంగ్. నాటి బాల సరస్వతి శ్రీనాథుడు రచించాడు. ఆన్సర్ ఏంటేవి? పైవేవి కావు, రెండు రాంగ్ అనమాట కదా. సో సరైన అడిగారు కాబట్టి రెండు రాంగ్. శ్రీనాథుడు రచించాడు. ఎవరి సంతాన సాగరం? సంతాన సాగరం అనేది ఫిరంగిపురం వద్ద ఉంటుంది. పెదకోమటి వేమారెడ్డి రాణి నూరాంబిక అనేటువంటి ఈ పిల్ల ఈ యొక్క సంతాన సాగరం అనే చెరువును తవ్వించారు. ఓకేనా? ఆ చెరువుకి నీటిని మళ్ళీ జగనప్పకుండా ఆ సొల్లు అక్కర్లేదు, ఆ పాయింట్ అక్కడ చూడండి. నీకెట్లా తెలుసు గోపాల్ రెడ్డి ఫిరంగిపురం వద్ద సంతాన సాగరం అనేటువంటి చెరువును తవ్వించారు అంటే అమీనాబాద్ శాసనంలో రాయబడినది. కాబట్టి ఈ అమీనాబాద్ శాసనం అనేది మీకు చాలా ముఖ్యమైనది. అమీనాబాద్ శాసనంలో ప్రస్తావించబడింది లేక రాయబడింది అని తెలుసుకుంటారు. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్కి మనం వెళ్దాం. ఆంధ్రదేశంలో భూస్వామ్య యుగానికి తూర్పు చాళుక్య సార్వభౌములు అంకురార్పణ చేశారు. స్టేట్మెంట్ కరెక్టా? సరైన అడిగాడు కదా వాడు. Yes, correct. First time Andhra రాష్ట్ర చరిత్రలో ఈ భూస్వామ్య యుగం ఫ్యూడలిజం అనేది రైజ్ అయింది తూర్పు చాళుక్యుల కాలంలోనే, అది కరెక్ట్. నెక్స్ట్, పంట కోత ముందు నిర్ణయించే పన్ను అరి, రాంగ్. పంట కోత తర్వాత నిర్ణయించే పన్ను అరి అండి. పంట కోత ముందు నిర్ణయించే పన్ను ఏంటంటే సిద్ధాయము అంటారు. సిద్ధాయము. ఈ నా దృష్టి రెండు బేసిక్సే ఇచ్చాను. తూర్పు చాళుక్య ప్రజలకు కళాప్రియత్వం మెండుగా ఉన్నది. కళాప్రియత్వం మెండుగా ఉందట. ఎవరు చెప్పారు ఇది? సురవరం ప్రతాపరెడ్డి రాసిన గ్రంథాల్లో ఉంది. కరెక్ట్ మిత్రులారా. అంటే ఏ కరెక్టు, సి కూడా కరెక్ట్. నెక్స్ట్ డి, బిట్రగుంటకే బిరుదాంక ప్రోలు అని పేరు, కరెక్టే. కాబట్టి ఆన్సర్ ఏమిటి? ఏ సి డి. ఏది రాంగు? బి ఒకటే రాంగ్, కాబట్టి మూడు కరెక్టు. ఈ బిరుదాంక ప్రోలుడు అనే బిరుదు ఎవరికి ఉంది? గుణగ విజయాదిత్యుడు లేక మూడవ విజయాదిత్యుడికి బిరుదాంక ప్రోలుడు అనే పేరు. ఆ బిరుదాంక ప్రోలులని అనేకమైనటువంటి శైవ ఆలయాలు నిర్మించినటువంటి తూర్పు చాళుక్య గొప్ప పాలకుడిగా పేరుగాంచినటువంటి గణిత శాస్త్రంలో అసాధారణమైనటువంటి ప్రతిజ్ఞ సరే ప్రతిభను కనపరిచినటువంటి అద్భుతమైనటువంటి పాలకుడిగా పేరుగాంచి తెలుగు సాహితీ వికాసానికి అనేకమైనటువంటి పద్య రూపకాలకు అంకురార్పణ చేసినటువంటి ఆ గుణగ విజయాదిత్యుడు ఈ యొక్కడికి బిరుదాంక ప్రోలుడని పేరు వచ్చిందన్న సంగతి కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. మరి గుణగ విజయాదిత్యుడికి బిరుదాంక ప్రోలుడు అనేటువంటి బిరుదు ఏ శాస్త్రంలో చెప్పబడింది? మీరు ఒక్కసారి గెస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి మిత్రులారా. సో రైట్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. గంగాదేవి రచించిన మధురా విజయము గ్రంథంలో ఉన్న అంశాలను గమనించము. గంగాదేవి మధురా విజయము ఇది ఒకప్పుడు ఒక బిట్టు, కానీ ఇప్పుడు స్టేట్మెంట్ మామూలు క్వశ్చన్స్లోనే ఇచ్చేసాడు వాడు. ఒకప్పుడు ఇది తెలిస్తే బిట్టు, అది ఇంకా సొల్లు అయిపోయింది. ఏం రాసింది ఈ పిల్ల గంగాదేవి? ఎందుకు ఈ పిల్ల అంటున్నాను? నా వయసు కంటే ఆ పిల్ల వయసు తక్కువ కాబట్టి. అర్థమైందా? Why? Because we are the teachers. గురువు అందరికంటే గొప్పవాడని సరదాగా చెప్పాను ఇది. Don't take it as serious as much. Right. ఏ ఈ గ్రంథంలో విద్యారణ్య స్వామిని ప్రస్తావించారు. ఎక్స్ట్రీమ్లీ సారీ, ప్రస్తావించలేదు. ఏ రాంగ్. విద్యారణ్య స్వామి అనగానే హంపి విజయనగర మహాసామ్రాజ్యానికి అంకురార్పణ చేశాడు అని చెప్తారు. ఆ కథ మీకు ఉంది తెలుసు ఉంది కదా, హంపి విజయనగరం ఎట్లా స్థాపించబడిందో మరొకసారి నేను చెప్తా, ఇప్పుడు టైము చాలు.
దీనిలో సంగమ వంశ గురువు క్రియాశక్తిని ప్రస్తావించారు. మిత్రులారా, ఏమిటిది ఆన్సర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అవుతుంది. యాస్, సో మీరు గమనించాల్సింది క్రియాశక్తిని ప్రస్తావించారు. ఇది ఒక బిట్టు, మళ్ళీ మీకు సంగమ వంశ గురువు ఎవరు అనేది గొప్ప బిట్టు, రైట్ అదండి. ఈ గ్రంథంలో హంపి విజయనగర ప్రస్తావన పలుమార్లు వాడారు, పలుమార్లు వాడలేదు, రాంగ్. జస్ట్ త్రీ టైమ్సే వాడారు, పలుమార్లు వాడలేదు. గోపాల్జీ నువ్వు లెక్కెట్టేవా? లెక్కెట్టినోడు చెప్పాడు, అర్థమైందా? మళ్ళీ మీరు సరదాగా అడిగారు. సో రైట్, అది సి రాంగ్ అనమాట. నెక్స్ట్ డి, రెండవ ప్రతాపరుద్రుడి ఆత్మహత్య గురించి ప్రస్తావించబడింది. యాస్, ప్రస్తావ రైట్. అంటే ఏమేమి కరెక్ట్ అయ్యా? బి మరియు డి రెండు ఆన్సరు, బి మరియు డి. రెండవ ప్రతాపరుద్రుడి ఆత్మహత్య గురించి మీకు మరొక శాస్త్రంలో కూడా ప్రస్తావించబడింది. గెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి మిత్రులారా. ఇది సిలబస్. ఇందులో మీకు ఇంకొకటి చూడండి, గ్రూప్ టూ మెంటార్షిప్ కోర్స్ ఎక్కడైనా ఏమేం చదవాలో ఎలా చదవాలన్నది ఒక్కొక్క సబ్జెక్ట్కి నామినల్ సర్వర్ కాస్ట్ కూడా కాదు, త్రీ హండ్రెడ్తో ఇది కూడా అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ మిత్రులారా, ఈ రకమైనటువంటి ప్రయత్నాలు మీరు చేస్తారని సో మీకు అందరికీ కూడా నేను గట్టిగా కూడా చెప్పి ఉన్నా. సో మీరు సో ఈ టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ గురించి మాట్లాడాను. సో ఇది మీకు ఈ టైంలో అవసరమైనది. మీరు ఎన్నేళ్ళు చదివినా రాని సబ్జెక్ట్ దీని ద్వారా ఖచ్చితంగా అందిస్తున్నారన్న సంగతిని మీరు గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి my dear youngsters, so competitors అందరూ కూడా రాష్ట్రంలో వివిధ అంశాలకు సంబంధించి జరిగే పరిణామాలు మీకు ఏమి వినపడదు, వినపడకూడదు, కనపడకూడదు. ఈ అంశం నేను ఎందుకు మాట్లాడుతున్నానో నేను తర్వాత చెప్తాను. So thank you, all the very best. So me doctor Gopal D.